అస్వరుభ్యో నమః. ఈరోజు శ్రావణమాస కృష్ణపక్ష అమావాస్య తిథి. ఈరోజు పితృదేవతారాధన అత్యంత విశేష యోగదాయనిస్తుంది. అలాగే దేవతల కన్నా పితృదేవతారాధన చాలా శ్రద్ధతో భక్తితో చేసిన ఎడల దీర్ఘకాల సమస్యలు తొలగి విశేష అనుకూల ఫలితము, సకల కార్యసిద్ధి ప్రాప్తిస్తుంది. కాబట్టి పితృదేవతా స్తోత్రంలోని ఈ విశేష శ్లోకాన్ని 7 సార్లు వినడం ద్వారా పితృదేవతా అనుగ్రహముతో దీర్ఘాయుషు, సకల కార్యసిద్ధి, మనోభిసిద్ధి ప్రాప్తిస్తుంది. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. దుర్లభం మానుషమిదం ఏన లబ్ధం మయా వపుః సంభావనీయం ధర్మార్థే తస్మై పిత్రే నమో నమః. శుభం భూయాత్.